Hi friends, welcome to my channel Baby Kitchen. ఈరోజు మనం చేసే వంట మక్కజొన్న వడలు. పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, శనగపిండి, బియ్యం పిండి, కొత్తిమీర, పెప్పర్ పౌడర్, అల్లం, జీలకర్ర, పసుపు, సాల్ట్. ఇప్పుడు మనం మిక్సీలో మొక్కజొన్నవి వేసుకుందాము. కొద్దిగా వేసేసుకొని పట్టేసుకుందాము. కచ్చపచ్చగా, మరీ మెత్తగా వేయద్దు, వాటర్ కూడా వేయద్దు దీంట్లో. మిక్సీ వేద్దాము. మనం మిక్సీలో కచ్చపచ్చగా వేసుకుందాము, మరీ మెత్తగా లేకుండా. మరి మెత్తగా అయితే రాదు, కచ్చపచ్చగా అయితేనే మంచిగా వస్తుంది. మళ్ళీ దీంట్లో మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసుకుందాము, ఎందుకంటే సెకండ్ ట్రిప్ వేసాం కదా. ఇప్పుడు ఇవి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, సరిపడ జీలకర్ర వేసుకుందాము. వేసుకొని గ్రైండ్ చేద్దాం. ఇవి పసుపు కూడా వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేద్దాము, తర్వాత మళ్ళీ సరిపోకపోతే వేసుకుందాం. లైట్గా వేస్తున్న దాంట్లో ఇది కదా. ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాము. పచ్చపక్క మనం కలుపుకున్నాం కదా.
ఇప్పుడు శనగపిండి వేసుకుందాము, మూడు స్పూన్లు. బియ్యం పిండి మూడు స్పూన్లు వేసుకుందాము. కొంచెం సాల్ట్ తగినంత, ఇందాక మనం వేసుకున్నాం కదా సాల్ట్. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుందాం. లైట్గా జీలకర్ర వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం మనం. గిన్నె పెట్టుకొని గిన్నె వేడి అయ్యేలోపు, గిన్నె వేడి అవుతుంది కదా, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం దీంట్లో. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కే వరకు మనం ఇది కలిపేసుకుందాం. మంచి మనం కలిపేసుకున్నాం కదా. అయితే బరకగా పట్టుకోవాలి, బరకగా పట్టుకోకుండా మెత్తగా పడితే రాదు, వా వాటర్ వాటర్ అవుతుంది. మనం మంచిగా బరకగా పట్టుకోవాలి. చాలా బాగుంటాయి వడలు మాత్రం. నూనె కాగిందేమో చూసుకుందాము. రౌండ్గా వచ్చేటట్టు మంచిగా చేసుకోవాలి, బాగుంటాయి.
మా పిల్లలకి చాలా ఇష్టం ఈ ఈ వడలు, చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి ఇవి, ఎందుకంటే మాడిపోతాయి. స్లోగా కాలితేనే బాగుంటాయి. మన ఇష్టం, చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు. నాకు ఏ వంటలు రాకపోయేటి, అసలు అన్నీ మా అత్తయ్యనే నేర్పించింది నాకు ఈ వంటలన్నీ. తను బాగా చేస్తుంది మా అత్తయ్య. మనము టిష్యూ పేపర్ వేసుకోవాలి ప్లేట్లో, ఆయిల్ అంతా దాన్ని పట్టేస్తుంది. సిమ్ములో పెట్టుకుంటేనే బాగుంటుంది, మాడకుండా మంచిగా వస్తుంది.
ఏ వంటలు రాకపోయేది, అన్నీ అత్తయ్య చేస్తుంటే చూసి నేర్చుకునేదాన్ని. అసలు ఏ వంట వచ్చేది కాదు నాకు. అన్నీ మా అత్తయ్య గారు బాగా చేస్తారు. ఇప్పుడు కూడా తను బాగా చేస్తుంది అన్ని వంటలు. తన్ను చూసి అన్నీ నేర్చుకుంటున్నా నేను. అన్నీ నేర్చుకొని ఇప్పుడు అన్నీ చేసుకుంటున్నా. తను చేస్తుంటే చూసేదాన్ని, అసలు చూసి చేసేదాన్ని. ఎంత బాగా ఇట్లా కాల్చుకోవాలి, నీట్గా ఇట్లా కాల్చుకుంటే బాగుంటాయి. మనకు ఈ టైంలో మాత్రం ఎక్కువగా దొరుకుతాయి ఇవి. వినాయక చవితి టైంలో ఎక్కువగా దొరుకుతాయి మనకి మొక్కజొన్నలు ఎక్కువగా దొరుకుతాయి ఇప్పుడు. మామూలు టైంలో తక్కువే కానీ ఇప్పుడైతే బాగా ఎక్కువగా కనపడితే మనం తీసుకుంటాం బాగా. ఈ సీజన్లోనే చేసుకోవాలి. ఇది లాస్ట్ వాయి అయిపోయింది, తీసేద్దాము. అయిపోయింది కంప్లీట్. మక్కజొన్న వడలు కంప్లీట్ అయిపోయినాయి. ఓకే, మక్కజొన్న వడలు రెడీ. చిల్లీ సాస్తోని టమాటా కెచప్తోని బాగుంటాయి తింటే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.